అందరికీ వందనాలు. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో అశోక చక్రం గురించి చెప్తాను. మన జాతీయ పతాకం మధ్యలో ఉండే అశోక చక్రం గురించి. ఇది ఒక ధర్మచక్రం. దీనికి 24 ఆకులు, అవే స్పోక్స్ ఉంటాయి. మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించిన అశోక చక్రవర్తి పరిపాలనా కాలంలో తన రాజధాని అయిన సారనాథ్లోని అశోక స్తంభంలో ఈ ధర్మచక్రాన్ని ఉపయోగించాడు. ధర్మానికి గుర్తుగా మన జాతీయ పతాకంలో 1947వ సంవత్సరం జూలై 22వ తేదీన ఈ అశోక చక్రం చోటు చేసుకుంది. ఈ తెల్లని బ్యాక్గ్రౌండ్లో నీలి ఉదార రంగులు కలగలిసి ఉంటుంది. ఈ అశోక చక్రం చక్ర అనే సంస్కృత పదం గలది. స్వయంగా తిరుగుతూ కాలచక్రంలాగా తన చలనాన్ని పూర్తి చేసి మళ్ళీ తన గమ్యాన్ని ప్రారంభించేది అని దాని అర్థం. అశోక చక్రంలో ఉన్న 24 ఆకులకు తగిన భావాలు ఉన్నాయి. అవి ఏమిటంటే ప్రేమ, ధైర్యం, సహనం, శాంతి, కరుణ, మంచి, విశ్వాసం, హుందాతనం, సంయమనం, లాభాపేక్ష లేకుండటం, త్యాగనిరతి, నిజాయితీ, ఖచ్చితత్వం, న్యాయం, దయ, ఆహ్లాదం, ఆర్ద్రత, ధర్మధర్మ విచక్షణ, జాలి, భగవంతుని పట్ల ఎరుక, ఈశ్వర జ్ఞానం, నైతికత, పాపభీతి, భగవంతుని పట్ల శ్రద్ధాశక్తులు మొదలైనవి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.